సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పలువురు కీలక నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కేసరపల్లి నైట్ స్టే పాయింట్ వద్ద ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం, బీసీవై పార్టీలతో పాటు ప్రజా సంఘాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన కీలక నేతలు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన టీడీపీ టికెట్ యాస్పిరెంట్ చలసాని స్మితా, చలసాని పండు కుమార్తె దేవినేని గౌతమ్ దంపతులు.